హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. Welcome to my channel. First time కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన కొత్త కొత్త వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. ఇది కార్తీక మాసంలో మూడో సోమవారం అండి. మార్నింగ్ అయితే 5:30కి లేవలేకపోయాను. ఇంకా అంటే ముందు రోజు అయ్యప్ప స్వామి భజన అయింది కదా, దానివల్ల లేట్ అయిపోయిందనమాట. అందుకని మార్నింగ్ లేవలేదు. ఇంకా సర్లే అని చెప్పి నార్మల్గా అయితే స్నానం చేసేసుకొని ఇంకా పిల్లలకైతే ఈరోజు టిఫిన్ కింద అట్టు వేసి ఇంకా పల్లి చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లలకైతే ఈరోజు స్కూల్లో నేనే డ్రాప్ చేయాలి. ఇంకా మొహం చూసారు ఎలా అయిపోయిందో, సరిగ్గా నిద్ర లేదనమాట. నైట్ 3కి ఇలాగ నిద్రపోయాను. ఇంకా మార్నింగ్ అందుకే లేవలేకపోయానండి. కొంచెం బాధగా కూడా ఉంది, ఎందుకంటే 2 సోమవారాలు బాగానే చేశాను, మూడో సోమవారము మార్నింగే దీపం పెట్టలేదని కొంచెం అయితే బాధగా ఉంది. ఇంకా చేసేది ఏం లేక ఇంకా ఈవినింగ్ పూజ చేసుకోవచ్చులే అని చెప్పి మనసుకైతే నచ్చ చెప్పుకున్నాను. ఈ సోమవారం కూడా ఉపవాసం అయితే ఉన్నానండి. ఇప్పుడైతే పిల్లల్ని అయితే డ్రాప్ చేసేస్తున్నాను స్కూల్లో. ఎప్పుడు మార్నింగ్ అయితే మా బావే డ్రాప్ చేస్తారు, కాకపోతే ఈరోజు బయటికి వెళ్ళారు, ఇంకా అందుకని నేను డ్రాప్ చేయాల్సి వచ్చింది. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్ అయితే డ్రాప్ చేస్తాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు కూడా ఇవ్వాలి, ఈరోజు చేయలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. ఇంకా స్కూల్ నుండి రాగానే ఇంకా గార్డెన్లోకి అయితే వచ్చాను. గార్డెన్లోకి వచ్చాను అనుకోండి, ఎంత బాధగా ఉన్నా కూడా మనసంతా ప్రశాంతంగా అయిపోతుంది. ఎందుకంటే టమాటా మొక్కలకి పూతొచ్చింది, అంతే చిన్న చిన్న టమాటా కాయలు వచ్చాయి. మొక్క వేసేటప్పుడు కంటే ఇలా కాయలు కాసేటప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలాగే వంకాయ చెట్టు కూడా నాటానండి, అంతకుముందు షార్ట్ వీడియోలో మీకు చూపించాను కదా. ఇప్పుడైతే దానికి కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. అలాగే గార్డెన్లో అయితే బార్బరిష్ చెర్రీ ఎప్పుడు నిత్యం కాస్తూనే ఉంటున్నాయండి, అందుకనే దోరకాయలు అయితే కోసేసుకున్నాను. ఈ వీడియో వచ్చేసరికి సాటర్డే రోజు అండి వీడియో తీశాను. అంటే పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడు మా ఇంటి దగ్గరలోనే పొలాలు ఉంటాయి కదా, అక్కడైతే కూరగాయలు అమ్ముతున్నారు. ఇంకా అక్కడైతే చిట్టు కాకరకాయలు, సొరకాయలు, నేతి బీరకాయలు, ఇంకా బీరకాయలు అయితే ఉన్నాయి. ఇంకా నాకైతే సొరకాయ కావాలంటే అని చెప్పాను. అయితే పొలంలో ఉందమ్మా కోసిస్తానుండు అని చెప్పారు. అప్పటికప్పుడు సొరకాయ అయితే కోసిచ్చారండి. చాలా లేతగా ఉంది సొరకాయ అయితే. సొరకాయ కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ అండి. మీరు అనుకోవచ్చు ఎక్కువ అనేసి, కాకపోతే ఈ మధ్య మార్కెట్లో అస్సలు దొరకడం లేదు సొరకాయ. అందుకే సొరకాయ చూడంగా నాకు ప్రాణం లేసొచ్చింది. నేను బాగా తింటాను సొరకాయ అయితే. ఇంకా ఆ రోజు బీరకాయలు సొరకాయలు అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసరికి మండే రోజు అనమాట. ఇంకా పిల్లలకు లంచ్ బాక్స్ ఇవ్వాలి కదా, స్టవ్ మీద అయితే రైస్ కడిగి పెట్టేశాను. ఇటువైపు అయితే బీరకాయలు పొట్టు అయితే తీస్తున్నాను. ఇంకా బీరకాయలు అయితే కట్ చేసేలోగా ఇంతలోగా ఫోన్ వచ్చింది. పిన్ని అయితే ఫోన్ చేశారు. పిన్నితో మాట్లాడుతున్నాను. మా బావ బయటకు వెళ్ళారని చెప్పాను కదా, ఆటో పని మీద అయితే బయటకు వెళ్ళారండి. మాకైతే ఆటోలు ఉన్నాయి. ఆటోకైతే యాక్సిడెంట్ జరిగింది. ఇంకా ఆటో కోసం అయితే వెళ్ళారనమాట. 3 డేస్ నుండి ఆటో కనిపించడం లేదని ఎంక్వైరీ చేస్తే ఇంకా పలానా దగ్గర ఆటో ఉందని తెలిస్తే అక్కడికి వెళ్ళారనమాట మార్నింగు. మా ఆటో వచ్చేసి 3 డేస్ నుండి కనిపించడం లేదు. అలాగే ఫోన్ అయితే లిఫ్ట్ చేయడం లేదు ఆటో డ్రైవరు. మా ఇంటి దగ్గర అయితే ఆటోలు ఉండవండి, ఎవరికి ఇస్తామో రెంట్కి వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆటోలు పెట్టుకుంటారు, మాకైతే అద్దెలు ఇస్తారనమాట. ఇంకా 3 డేస్ నుండి ఆటో కూడా కనిపించడం లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం వల్ల ఇంకా మా బావకైతే డౌట్ వచ్చి ఇంకా ఎంక్వైరీ చేస్తే ఆటో పలానా చోట ఉందనే విషయం అయితే తెలిసింది. ఇంకా మా బాబాయిని మా బావ ఇద్దరు కలిసి అయితే పోలీస్ స్టేషన్ ఫస్ట్ వెళ్ళారండి. ఆటో పైన ఏమైనా కేసు అయ్యిందా ఏంటని ముందైతే అక్కడ ఎంక్వైరీ చేశారు. ఇలాంటి ఆటో ఏమి రాలేదని అయితే వాళ్ళు చెప్పారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఆటో అయితే కనిపించింది. అక్కడికి వెళ్ళి చూస్తే ఏమో ఆటో అంతా బాగా డ్యామేజ్ అయిపోయింది అనమాట. బాగా పెద్ద యాక్సిడెంటే జరిగింది. మా ఆటో వచ్చేసి అటువైపు వెళ్ళదు, ఎలా వెళ్ళింది ఏంటని ఎంక్వైరీ చేస్తే మా ఆటో డ్రైవర్ వచ్చేసి అక్కడైతే తాకట్టు పెట్టేశాడండి. బండిని తీసుకువెళ్ళి తాకట్టు పట్టిన ఆయనే బండి అయితే గుద్దేశాడండి బైక్ని అయితే. ఆయన కాలు చేయిలు ఇరిగిపోయినాయి అంట. ఈయనకైతే కాలు ఇరిగిందో చెయ్యి ఇరిగిందో మరి తెలియదు. ఈ ఆటో పరిస్థితి అయితే ఎలా ఉంది, టైర్లు మార్చేశారు, బ్యాటరీ తీసేశారు. బండికి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ అయితే ఓనర్కి చెప్తారు. అలాంటిది అయినా తాకట్టే పెట్టేశాడు డైరెక్ట్గా అనమాట. అంత ధైర్యం ఉంది ఈ ఆటో డ్రైవర్కి. మళ్ళీ మేము రిటర్న్ ఫోన్ చేస్తే ఆటో మా ఫ్రెండే తోలాడు, ఇంకా నార్మల్గా యాక్సిడెంట్ అయిందని చెప్తున్నాడు అనమాట. ఇంకా అలా ఉందండి పరిస్థితి. ఈ రోజుల్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియడం లేదు. పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చి వచ్చానండి. వచ్చేటప్పుడు ఇంకా అరటిపళ్ళు పువ్వులు అయితే తీసుకొచ్చాను. ఎప్పుడు నార్మల్ అరటిపళ్ళు తీసుకొస్తున్నానని చెప్పి ఈసారి అయితే చక్కెరకేళి తీసుకొచ్చాను. పిల్లలైతే చక్కెరకేళి బాగా తింటారు. ఈరోజు ఉపవాసం ఉన్నాను కాబట్టి మళ్ళీ ఈవినింగ్ అయితే పూజ చేసుకొని దానికోసం అయితే మళ్ళీ నేను ఫుడ్ అయితే వండుకుంటున్నాను. సొరకాయ మొన్న సాటర్డే రోజు తీసుకొచ్చాను కదా, కోసానండి. చాలా లేతగా అయితే ఉంది. కొన్ని అయితే పులుసు పెడుతున్నాను, కొన్ని అయితే బజ్జీలు వేసుకుందామని ఇలా రౌండ్గా అయితే కట్ చేసుకున్నాను. ఇగోండి రౌండ్గా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. నార్మల్గా డీప్ ఫ్రై చేయడం లేదండి బజ్జీలు అంటే, నార్మల్గా పెనం మీద అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సొరకాయలన్నీ పెనం మీద వేసిన తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే సొరకాయలన్నీ చక్కగా మగ్గిపోయి మనకి ఫ్రై అయితే మంచిగా అయిపోతాయండి బజ్జీలు. ఇటువైపు sorakaya pulusu కూడా తాలింపు అయితే వేసేసాను. ఇటువైపు అయితే sorakaya bajjiలు అయితే రెడీ అయిపోయినాయండి. వేడివేడిగా తింటే sorakaya bajjiలు చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా నాకు ఒకటి తర్వాత ఒకటి పని అయితే అలా చేసేసుకున్నాను. ఇగోండి ఇటువైపు అయితే sorakaya pulusu రెడీ అయిపోయింది. ఆల్రెడీ మార్నింగ్ చేశాను కదా, బీరకాయ పాలు పోసి చేశాను. ఇటువైపు అయితే బియ్యం పాయసం కూడా రెడీ అయిపోతుంది. కుక్కర్లో వచ్చేసరికి అత్తమ్మ కోసం అయితే పప్పు అయితే చేస్తున్నాను, ఎందుకంటే ఆవిడ కారం తినరు కాబట్టి సపరేట్గా కూర అయితే చేస్తున్నాను. ఇటువైపు అయితే రైస్ కూడా కడిగి పెట్టేశాను స్టవ్ మీద. ఇప్పుడైతే బియ్యం పాయసం కూడా రెడీ అయిపోయింది. లాస్ట్లో అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అలా వేసుకోవడం వల్ల పైన పరమాన్నం మీద మేగడ కూడా కట్టదనమాట. ఇంకా మనం ఎప్పుడు దాకా తీయకుండా ఉంటామో అప్పుడు దాకా నెయ్యి అనేది పైన తేలుతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చానండి. ఈవినింగ్కి పూజ అయితే స్టార్ట్ చేయాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే స్టార్ట్ చేసేసాను. గౌరీదేవిని చేసి అలాగే అన్నీ మార్నింగ్ చేయలేదు కదా, ఇప్పుడైతే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఉసిరికాయ దీపం పెట్టి పరమాన్నం వండాను కదండి, అదైతే నైవేద్యం కింద పెట్టాను దేవుడికి. ఇంట్లో కూడా పూజ చేసి నైవేద్యం పెట్టేశాను. ఇంకా నేను ఈరోజు సోమవారం కాబట్టి పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఆకు వేసుకొని నేనైతే భోజనం అయితే చేసేసాను.
మా బావ అయితే పొద్దునుండి అన్నం ఏమీ తినలేదు. ఆయన చాలా డల్ అయిపోయారు ఆటో గురించి ఆలోచిస్తూనే. మా ఆటో డ్రైవర్ వచ్చేసరికి ఆటో తీసుకునేటప్పుడు అండి కాలావేళ పట్టుకున్నాడు. మీరు ఆటో ఇవ్వకపోతే మా ఇంట్లో ఈరోజు తినలేము అన్నట్టు మాట్లాడాడు అనమాట. ఆటో ఇచ్చిన తర్వాత ఏమో ఇలా చుక్కలు చూపిస్తున్నాడు. మా బావకేమో జాలిగుణం ఎక్కువండి. వాళ్ళు ఏమైనా బాధలు చెప్తే చాలు కరిగిపోతారు. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదు. అందరినీ అనట్లేదండి, కొంతమందిని. ఇలాంటి వాళ్ళ వల్ల బ్యాడ్ నేమ్ అనమాట ఆటో డ్రైవర్లకి. ఇలాంటి ఆటో డ్రైవర్లకి మాత్రం అస్సలు పనిలో పెట్టుకోకండి. ఇలాంటి వాళ్ళ వల్ల సమాజానికి సాయం చేయాలన్నా కూడా చేయలేకపోతున్నాము. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అర్థం కావడం లేదు. మనతో మంచిగా ఉంటూనే వెనకాలైతే గోతులు తీసే రకాలు ఎక్కువైపోయినాయి ఈ సమాజంలో. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye bye.